బీఆర్ఎస్ను టాప్ టు బాటమ్ మార్చేయాల్సిన టైం దగ్గర పడిందా? ఆ దిశగా పార్టీ అధిష్టానం కసరత్తు మొదలుపెట్టిందా? ప్రస్తుతం ఉన్న జిల్లా అధ్యక్షుల్ని సైతం తప్పించి కొత్త వారికి ఛాన్స్ ఇస్తారా? గులాబీ దళంలో మార్పులు చేర్పులు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? అధినాయకత్వం మనసులో ఏముంది? లోక్సభ ఎన్నికలకు ఈ ప్రక్షాళన ప్రచారానికి ఉన్న సంబంధం ఏంటి?
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితోనే కుంగిపోయిన బీఆర్ఎస్ను ఆ తరువాత లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాభవం నైతికంగా బాగా దెబ్బతీసిందన్న విశ్లేషణలు గట్టిగానే ఉన్నాయి. పార్టీ చరిత్రలో తొలిసారి జీరో లోక్సభ సీట్లకు పడిపోవడంతో సింహావలోకనం చేసుకున్న పెద్దలు ఇక టాప్ టు బాటం ప్రక్షాళన మొదలు పెట్టాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఉన్న అన్ని కమిటీల్లో మార్పులు చేర్పులు ఉంటాయట. అసలు సంస్థాగతంగా బలోపేతం అవ్వకపోవడం వల్లే అసెంబ్లీ ఫలితాలు అలా వచ్చాయన్న వాదనలు సైతం వినిపిస్తున్నాయి పార్టీ వర్గాల నుంచి. అధికారంలో ఉన్నప్పుడు ఎంతసేపు అటువైపే దృష్టి పెట్టి బీఆర్ఎస్ పునాదుల్ని పటిష్టం చేయలేకపోయారని, దాని ఫలితంగానే ఇప్పుడు పొలిటికల్ సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తోందన్న అభిప్రాయం ఉందట పార్టీలో. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు ముగియడంతో ఇక ఇప్పుడు పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టిన హైకమాండ్ ప్లీనరీ నిర్వహించే యోచనలో ఉందట. గతంలో 2022 అక్టోబర్ 5న టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. అందుకే వచ్చే అక్టోబర్ 5న ప్లీనరీ నిర్వహించాలన్నది ప్రాథమిక నిర్ణయంగా తెలుస్తోంది. అయితే అంతకుముందే సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టనున్నట్టు సమాచారం. సభ్యత్వ నమోదు పూర్తయ్యాక గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తారట. ఇన్నాళ్లు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఎమ్మెల్యేలనే సూపర్ పవర్ అన్నట్టుగా అధికారాలివ్వడమే ప్రస్తుత పరిస్థితికి కారణమా అన్న కోణంలో కూడా గులాబీ అధినాయకత్వం సమాలోచనలు చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇక పూర్తి స్థాయిలో పార్టీ కోసం పనిచేసేవారికే కమిటీల్లో అవకాశమిస్తారని సమాచారం. ఇటు జిల్లా అధ్యక్షులను మారుస్తారని కూడా బీఆర్ఎస్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. కమిటీల నియామకంపై kcr ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్టు చెప్పుకుంటున్నారు గులాబీ నేతలు. మొత్తంగా లోక్సభ ఎన్నికల్లో జీరో ఫలితాన్ని చూసిన బీఆర్ఎస్ పెద్దలు పార్టీని సమూలంగా ప్రక్షాళన చేయాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆ మార్పులు చేర్పుల్లో ఎవరి స్థాయి ఎలా మారుతుంది, పార్టీ పరంగా ప్రమోషన్స్ ఎవరికి, డిమోషన్స్ ఎవరికి అన్న ఉత్కంఠ పెరుగుతోంది బీఆర్ఎస్ వర్గాల్లో.